కోవూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో అందరూ కలిసికట్టుగా సంతోషంగా ఉన్నారని, ఎలాంటి గ్రూపులు లేవని, ఉండేది ఒక తెలుగుదేశం పార్టీ గ్రూప్ అని, చంద్రబాబు నాయుడు గ్రూప్ అని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. సోమవారం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పెనుబల్లి, మినగల్లు గ్రామాలలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలను, అభివృద్ధిని వివరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో పాత కొత్త నాయకుల కలయికతో కలిసిమెలిసిగా ఉన్నారని, అలాగే ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలని అన్నారు. తనకు ప్రతి నాయకుడు, కార్యకర్త ముఖ్యమైన అని, వారితో పాటు ప్రజలు, ప్రజల సమస్యలు పరిష్కారం ముఖ్యమని అన్నారు. ఏ నాయకుడు, కార్యకర్త కానీ అలకలు మానాలని, అలకల వల్ల పనులు జరగవని నాయకులకు, కార్యకర్తలకు సూచించారు. పెనుబల్లి గ్రామంలో నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారని సమస్యను తమ దృష్టికి తీసుకురాగా రానున్న 3 నెలల్లో 29 లక్షలతో ఓవర్ హెడ్ ట్యాంకును నిర్మిస్తామని హామీ ఇచ్చారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా లోకేష్లు రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం కాలంలోనే ప్రజలతో మమేకమయ్యేలా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, తద్వారా ప్రజలతో మమేకమై సమస్యలు తెలుసుకునేందుకు వీలుంటుందని, రానున్న 4 సంవత్సరాలలో ప్రతి సమస్య పరిష్కారం అయ్యేందుకు అవకాశం ఉంటుందన్నారు. అలాగే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తోందన్నారు. అలాగే ప్రజలకు సమస్యలు ఉంటే నాయకుల దగ్గరికి వెళ్లాలని, కుదరకపోతే తమ దగ్గరికి వస్తే పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రమ్మని చెప్పండి, ఇక్కడ మేడం దగ్గర రమ్మని చెప్పండి, రమ్మని చెప్పండి.
ఎలక్షన్స్ కోసం వచ్చి క్యాంపెయినింగ్ చేస్తూ మీకు ఎన్నో మాటలు చెప్పాం. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి మీకు ఇవన్నీ మేము చేస్తామమ్మా అని చెప్పి మాట ఇచ్చి వెళ్ళడం జరిగింది మమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తే అని. అదేవిధంగా మీరు మాట నిలబెట్టుకున్నారు. అత్యంత భారీ మెజార్టీతో నన్ను మీ కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా మీ ఆడపడుచుగా ఆదరించి నన్ను గెలిపించినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదే మాదిరిగా మనం అత్యంత భారీ మెజార్టీతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి వచ్చేటట్టు చేసుకున్నాం. 164 స్థానాలతో మనం ఈరోజు నిలబడి ఉన్నాం ఉమ్మడి ప్రభుత్వంలో. మనం ఏదైతే చెప్పామో అందులో 80% వరకు కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు అధికారంలోకి రాగానే ఏదైతే చెప్పామో ఎంతో మంది రైతన్నలు ఉన్న మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియాకి ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని అది రద్దు చేశాం. అదేవిధంగా గెలిచిన మొదటి నెల నుంచే అవ్వాతాతలకి 4,000 పెన్షను, దివ్యాంగులకి 6,000, డిజేబుల్డ్ వాళ్ళకి 15,000 ఇస్తామని చెప్పాము. అది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 1వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీ మీ అందరికీ ఇస్తూ ప్రజా నాయకులు మీ దగ్గరకు వచ్చి మీ ఇళ్ల దగ్గరకు వచ్చి ఇచ్చి మీ సమస్యలు కనుక్కొని వెళ్ళడం అనేది ఇంకా దాంట్లో గొప్ప విషయంగా నేను అనుకుంటున్నాను. అదేవిధంగా దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఇవ్వడం జరిగింది. ఎవరికైనా రాకపోతే టెక్నికల్ ఇష్యూస్ సచివాలయ సిబ్బంది దగ్గరికి వెళ్ళి ఎందుకు రాలేదో కనుక్కోవాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీకి మీకు అందరికీ తెలుసు, మత్స్యకార వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా 10,000 నుంచి 20,000 చేయడం జరిగింది. అది కూడా మనం తగు సమయంలో ఇచ్చుకోగలిగాము. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైన పథకం మనది తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చి ఒక్క బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని మనం చెప్పాము. ఈరోజు నలుగురుంటే నలుగురికి కూడా ఇచ్చిన ఇది మనకు కనిపిస్తూ ఉంది. ఆ తల్లుల ముఖంలో ఆనందం, పిల్లల ముఖంలో సంతోషం చూస్తే ఈ తల్లికి వందనం ఆ పథకం అనేది ఎంత గొప్పదో. అది ఇచ్చేసి వదిలేకుండా విద్యా రంగంలోనే మన యువ నాయకులు లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి సంస్కరణలు తీసుకొస్తూ ప్రతి స్కూల్ని సరిగ్గా సరిదిద్దుకుంటూ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే వాళ్ళకి అన్ని అవసరాలు, నిత్య అవసరాలు అవసరమో అవన్నీ కూడా చేసుకుంటూ ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో మనకి నాణ్యమైన బ్యాగ్లు, బుక్స్ ఇచ్చి మళ్ళా మధ్యాహ్నం సన్న బియ్యంతో పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలని భోజనం ఇస్తూ ఈ విద్యా సంస్కరణలు చేసుకుంటూ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని బాటలు వేసుకుంటూ వాళ్ళు ఉన్నత స్థానాల్లో ఉండాలని బాటలు వేసుకుంటూ మనం ముందుకెళ్తున్నందుకు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదే కార్యకర్తే అధినేత అని చెప్పి మనకు చెప్తున్నారు తెలుగుదేశం కార్యకర్తలు. నేను ఎలక్షన్ సమయంలో క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు ఈ పెనుబల్లిలో ఎంతో మంది అష్ట కష్టాలు పడి జెండా మోసిన కార్యకర్తలందరూ ఇక్కడ ఉన్నారు. జైళ్ళకి వెళ్ళోళ్ళు ఉన్నారు, తన్నించుకున్న వాళ్ళు ఉన్నారు, తగులు పెట్టించుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళ తల్లులు కూడా వచ్చి నా దగ్గర బాధపడడం జరిగింది. వాళ్ళకి నేను ఆ రోజు మాట కూడా ఇచ్చాను, అమ్మ మీ పిల్లల మీద అధికారంలోకి వస్తే కేసులు తీపిస్తామని. అది డిసెంబర్ వరకు లోకేష్ బాబు టైం ఇచ్చున్నారు. ఏమేం కేసులు ఉన్నాయో అన్నీ కూడా ఆ కేసులన్నీ వచ్చి మీ నాయకులు ఇక్కడ ఉన్నారు, మహేంద్ర వాళ్ళు కానీ పెంచలన్న కానీ ఉన్నారు. వాళ్ళ దగ్గర ఇస్తే నేను అవి మీరందరూ నవ్వుకోవచ్చు, ఎందుకంటే ఇది నేను వాస్తవం మాట్లాడుతున్నా. పెంచలనికి ఏమంటున్నారేందమ్మా, ఆయన అప్పుడు ఆయనే మా మీద కేసులు పెట్టాడు అని మీరు అడగచ్చు నన్ను, అందుకే మీరు నవ్వుతున్నారని కూడా నాకు తెలుసు. కానీ అదే నేను చెప్తున్నాను, ఇప్పుడు మనమందరం ఒకటే. ఇది వరకు సంగతి మర్చిపోండి. ఈరోజు ఏ పల్లెలో కానీ ఎవరు కానీ గ్రూపులు లేవు, తగాదాలు లేవు, అందరూ సామరస్యంగా పనిచేసుకుంటున్నారు. కాబట్టి మనము ఇప్పుడు వచ్చినా ఇంతకు ముందున్న ఈ రోజు వీళ్ళందరూ మీ నాయకులు, మీ ఊరు కోసం పాటుపడే నాయకులు. కాబట్టి ఏ భేషజాలు లేకుండా సామరస్యంగా సమస్య ఉంటే పరిష్కరించుకొని ఏదున్నా ఊరు కోసం నా దగ్గర మీరు మీ ముందు మీ నాయకుల దగ్గరికి అప్రోచ్ కాండి, లేదంటే మండలాధ్యక్షుల దగ్గర అప్రోచ్ కాండి, అది కూడా కాకపోతే నా దగ్గరికి రండి. కార్యకర్తలు కూడా ఎవ్వరు కానీ ఇప్పుడు వచ్చారు అప్పుడు వచ్చారు అనే మాట వద్దు, అందరూ కలిసి పనిచేయండి. ఎవరు అలగద్దు, ఇంట్లో కూర్చోవద్దు. ఇది నేను మీకు అందరికీ పదే పదే చెప్తున్నాను. అలిగిన దానివల్ల మీరు 5 సంవత్సరాలు మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ అలకతో మీరు ఇంట్లో కూర్చొని మీ పనులు మీరు కష్టపడి జెండా మోసి పార్టీకి ఓటేసి మీరు ఆ హక్కుని ఏ హక్కుతో అయితే నన్ను మీరు అడగగలరో ఆ ఓటు హక్కు మీరు ఆల్రెడీ నాకు వేసేశారు. మీకు పని చేయడానికే నేను మీ దగ్గరకు వస్తున్నాను. కాబట్టి మీరు ఎవరు అలగాల్సిన అవసరం లేదు. నేరుగా నా దగ్గరకు వచ్చమ్మా, మేము మీకు ఓటేసాం, మీరు మాకు ఈ పని చేయండి, మేము మీ కార్యకర్తలం, మీకోసం మేము పనిచేసాం అని చెప్పే విధంగా ప్రతి కార్యకర్త కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉండాలని చెప్పి ఏ తెలుగుదేశం మేడం ఇది వద్దు. ఏ నాయకుడైనా నాకు ముఖ్యమే, ఏ కార్యకర్త అయినా నాకు ముఖ్యమే. మీ ఊరు మీ ప్రజల కోసం మీరు అడిగే పనులు నాకు ముఖ్యమే. అందరికన్నా నాయకుల కన్నా నాకు ప్రజలు మోర్ ఇంపార్టెంట్. ప్రజల కోసం పనిచేయండి అందరూ. ఇక్కడ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎటువంటి గ్రూపులు లేవు, ఒకటే గ్రూప్, అది చంద్రబాబు నాయుడు గారి గ్రూపు, తెలుగుదేశం గ్రూపు. సైకిల్ గుర్తుకే మనమందరం పనిచేస్తున్నాం. ఈ పార్టీని పటిష్టం చేసుకోవడానికి కొత్త పాత కలయికలతో కలిసి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంత మంచి వాతావరణంలో ఈ ఊర్లో మీకు జల్ జీవన్ మిషన్లో భాగంగా పెనుబల్లి పంచాయతీ ప్రజల నీటి అవసరాల కోసం 29.90 లక్షల వ్యయంతో 40 లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంకు నిర్మించబోతున్నాం. ఎందుకంటే ఇది మీ పెనుబల్లి గ్రామ ప్రజల కల. దీన్ని తప్పకుండా రాబోయే 3 నెలల్లోనే మీకు కంప్లీట్ చేసి పెనుబల్లి గ్రామస్తులకు అంకితం చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.